హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మనకైతే ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆ కీలకమైనటువంటి అప్డేట్స్ ఏంటంటే, గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషను ఏదైతే మీ నోటిఫికేషన్ ఉందో ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అప్డేట్తో పాటు అయితే ఇంకా రాష్ట్రంలో ఎన్ని వేకెన్సీస్ ఖాళీలు ఉన్నాయి అనే దాని మీద మనకైతే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్ అయితే నేను మీకైతే ఇవ్వబోతున్నాను. ఇంకా అప్డేట్ ఏంటంటే 315 si పోస్టులు, 3580 PC civil, 3580 PC civil, RSI 96, APSP 2520 అంటే 2520 పీసీలు. అది గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అన్నమాట. ఇది గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషను. ఇందులో ఏదైతే civil ఎస్ఐలు ఆర్ఎస్ఐలు ఉన్నదో ఈ civil ఎస్ఐలు ఆర్ఎస్ఐలకు సంబంధించినటువంటి ప్రాసెస్ అంటే ట్రైనింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నిరీక్షిస్తున్నారు మీరు ట్రైనింగ్ కోసం. ఏది? ఈ 3580 మంది పీసీలు civil, apsp పీసీస్ 2520 2520 మంది వెయిట్ చేస్తున్నారు. వీళ్ళకి ట్రైనింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. వీటితో పాటు శాంతి భద్రతలను పరిగణలో తీసుకుని ఇంకా చాలామంది ఫోర్స్ అనేది అవసరం, దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వాలి అని చెప్పేసి మనకైతే ఒక మెమోరాండం అయితే రావడం జరిగింది. అయితే ఏ పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయి అందులో అనేది చాలా క్లియర్గా చెప్పారన్నమాట. ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేది చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఇస్తూ నేను దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్ కూడా పెడతాను. ఒకసారి మీరు దానికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ కూడా నేను వీడియో అయిపోయిన తర్వాత వీడియో చివరిలో దాన్ని అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. మీరు చూడండి, క్లియర్గా ఉంటుంది. సబ్ ఇన్స్పెక్టర్ civil మీరు అడుగుతున్నారు కదా అన్న, ఏ పోస్టులు ఎన్ని ఉంటాయి, ఎస్ఐలు ఎన్ని ఉంటాయి, ఏఆర్లు ఎన్ని ఉంటాయి, ఏపీఎస్పీలో ఎన్ని ఉంటాయి, ఎన్ని అడుగుతున్నారు కదా. దానికి సంబంధించి క్లియర్గా, చాలా క్లియర్గా అంటే క్లియర్గా నేను చెప్పబోతున్నాను. మీరు చాలా జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు కానీ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? మీరు మీ అమూల్యమైన కామెంట్స్ని మనకి తెలియపరచవచ్చు. సబ్ ఇన్స్పెక్టర్స్ civil ఎస్ఐలు 182 civil ఎస్ఐలు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా ఎస్ఐస్ ar ఆర్ఎస్ఐలు అంటాం కదా, 116 వేకెన్సీస్ ఉన్నాయి. 116 civil ఎస్ఐలు 182, ఏఆర్ఎస్ఐలు 116, ఎస్ఏఆర్ సిపిఎల్ ఆర్ఎస్ఐలు అంటాము, ఈ 18 ఉన్నాయి. apsp ఆర్ఎస్ఐలు, apsp ఆర్ఎస్ఐలు 53 ఖాళీలు ఉన్నాయి. ఏపీఎస్పీలు ఆర్ఎస్ఐలు 53 ఖాళీలు ఉన్నాయి. si communication చాలామంది అడుగుతున్నారు, communication ఎస్ఐలు ఏమైనా ఉంటాయని. అది 61 వేకెన్సీస్ ఉంది, 61 వేకెన్సీస్.
si పీటీఓ ఎస్ఐలు 14 ఉన్నాయి. పీటీఓ ఎస్ఐలు 14 ఉన్నాయి. ఇది ఎస్ఐకి సంబంధించినటువంటి అప్డేటు. ఇక constable పీసీ civil 3622 పోస్టులు ఉన్నాయండి. civil కానిస్టేబుల్స్ మళ్ళీ 3622. ar కానిస్టేబుల్స్ 2000 ఉన్నాయి. నేను చెప్పాను 2000 దాకా 1500 నుంచి 2000 ఉంటాయని చెప్పాను. 2000 వేకెన్సీస్ ఉన్నాయి. apsp పీసీస్ చాలా భారీగా ఉంటాయని చెప్పాను నేను. ఏపీఎస్పీలో 8 బెటాలియన్స్ ఉన్నాయి. ఈ 8 బెటాలియన్స్ స్ట్రెంత్ ప్రాబ్లం ఉంది. ఒక్కొక్క బెటాలియన్కి వచ్చి దగ్గర దగ్గరగా 200 పై మాటే ఉన్నదని చెప్పుకున్నాం. ఇది చూస్తే ఏపీఎస్పీలో పీసీ వేకెన్సీస్ 4587 పోస్టులు ఉన్నాయండి. 4587 వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా ఎస్సీఆర్ సిపిఎల్లో కానిస్టేబుల్స్కి 475 వేకెన్సీస్ ఉన్నాయి. పీసీ మెకానిక్ వచ్చి 15 ఉన్నాయి. పీసీ డ్రైవర్ పోస్టులు వచ్చి 198 ఉన్నాయి. అది communication constable కోసం మనం చెప్పుకున్నాం. communication constable లో 300 నుంచి 400 ఉంటాయని చెప్పుకున్నాం. అది 298 ఉన్నాయి. 298 ఖాళీలు ఉన్నాయన్నమాట. ఇక టోటల్గా పోస్టులు చూస్తే 11,639. చూసుకోండి, నేను 8 నుంచి 10,000, 6 నుంచి 10,000 అని చెప్పాను, 8 నుంచి 10,000 అని చెప్పాను. 10,000 పైన ఉన్నాయి. 11,639 పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి. ఇవి త్వరలో మనకే రాబోతున్న నోటిఫికేషన్. దీనికి సంబంధించినటువంటి వివరాలు అనేవి సెలక్షన్ కమిషన్ ఇవ్వడం, అదేవిధంగా గవర్నమెంట్కి సమర్పించడం అయితే జరిగింది. కమింగ్ సూన్, త్వరలోనే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. కాబట్టి ఒకసారి దానికి సంబంధించిన వివరాలు అయితే మీరు చూసుకోండి. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ కూడా నేనైతే మీకు యాడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you.